స్వాగతం. ఈరోజు మనం హిందూ పురాణాల్లో చాలా ముఖ్యమైన, ఎంతో నాటకీయమైన కథ సముద్ర మథనం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఈ సముద్రమథనం కథ మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం చూస్తే కేవలం కథ కాదు, దాని వెనుక చాలా తాత్వికత కూడా ఉంది.
కరెక్ట్. ఆ ఆధారాలు కథను చెబుతూనే దాన్ని మన జీవితానికి, అంటే ఆధ్యాత్మిక అన్వేషణం కూడా ముడిపెడుతున్నాయి కదా.
నిజమే. పురాణాలంటే పాత కథలే అనుకుంటాం గాని అందులో ఉండే సంకేతాలు, ఆ అంతరార్థాలు ఎప్పటికీ కొత్తగానే ఉంటాయి. ఈ కథ సరిగ్గా అలాంటిదే.
అవును. సరే, మరి ఈరోజు మన ప్రయత్నమేంటంటే ఈ కథలో ముఖ్యమైన ఘట్టాలు, పాత్రలు, వీటితో పాటు ఆ ఆధారాలేం చెప్తున్నాయి, ఆ లోతైన అర్థాలేంటి, ఇవన్నీ కొంచెం వివరంగా చూద్దాం. మొదలు పెడదామా? కథ ఎక్కడ మొదలవుతుందో అసలు?
కథ మొదలయ్యేది ఆ అద్భుతమైన మేరుపర్వతం దగ్గర. ఆ వర్ణన ఉందే మన దగ్గరున్న మూలాల్లో, అబ్బా, చాలా గొప్పగా ఉంది.
ఎలా అంటే?
భూమికి మధ్యలో బంగారు శిఖరాలతో సూర్యుడికన్నా ఎక్కువ కాంతితో వెలుగుతూ, అక్కడంతా దివ్యమైన చెట్లు, నదులు, గుహలు, అదో లోకమన్మాట.
అంతా బావుందా మరే? ఏమైనా తేడాలు కూడా ఉన్నాయా?
ఆ అక్కడే ఉంది అసలు విషయం. పైన ఎంత బాగుంటుందో, అంటే గంధర్వులు, సిద్ధులు, ఋషులు వీళ్లతో ఎంత బాగుంటుందో, కిందికి వెళ్తే మాత్రం మంచు, క్రూర మృగాలు, చీకటి అడవులు, అంత భయంకరంగా కూడా ఉంటుందట. ఈ మూలం అదే చెబుతుంది.
ఓ, అలాగా. అంటే బహుశా సృష్టిలో ఉండే మంచి, చెడు, అందం, భయం ఇలాంటి వాటికి ప్రతీక ఏమో?
అవచ్చు, చాలా వరకు అదే అర్థమొస్తోంది. ద్వంద్వ స్వభావమన్మాట.
మరి ఆ మేరుపర్వతంపైన బ్రహ్మదేవుడి సభ ఉంటుందంటారు గదా?
అవును, బ్రహ్మసభ. అది మామూలు వాళ్లకి కనబడదు. గొప్ప గొప్ప ఋషులు, దేవతలు వాళ్లు మాత్రమే వెళ్లగలరు.
మహాభారతంలో నారదుడు వర్ణించినట్టు అది మామూలుగా ఉండదంటారు.
అవును, నిరంతరం మారుతూ కాంతితో నిండిపోయి మన ఊహకు కూడా అందదట. అక్కడ బ్రహ్మతోపాటు సృష్టికర్తలు, గొప్ప ఋషులు, ఇంద్రుడు, మిగతా దేవతలు, వసువులు, రుద్రులు, ఆదిత్యులు ఇలా చాలామంది ఉంటారని మూలం చెబుతోంది. అంటే విశ్వం మొత్తానికి సంబంధించిన సభ అన్నమాటది. అడుగుతాడు, ఏమైందింద్రా, నీ ముఖంలో తేజస్సు తగ్గింది అని. అప్పుడు ఇంద్రుడు అసలు విషయం చెబుతాడు, దుర్వాస మహర్షితో జరిగిన గొడవ గురించి.
దుర్వాసుడంటే శివుడి అంశ కదా, కోపం ఎక్కువ ఆయనకు.
అవును, ఆయనే. ఇంద్రుడు స్వర్గంలో ఐరావతం మీద ఊరేగుతూ ఉంటే దుర్వాసుడాటుగా వచ్చాడట.
సరిగా గౌరవించలేదా?
అదే సమస్య. ఇంద్రుడు తన సంపద గర్వంతో అంటే ఈ ఆధారంలో సంపద మదం అనే పదం వాడారు. ఆ గర్వంతో మహర్షిని పెద్దగా పట్టించుకోలేదు.
అయ్యో!
దుర్వాసుడు దయతో ఒక దైవిక మాలనిస్తే దాన్ని తీసుకువెళ్లి తన ఏనుగు ఐరావతం దంతానికి తగిలించాడు.
అదా సంగతి. ఏనుగేం చేసింది?
అది ఆ మాలను కిందపడేసి కాళ్లతో తొక్కేసింది. ఇంకేముంది?
దుర్వాసుడికి విపరీతమైన కోపం వచ్చుంటుంది.
చాలా. నీ ఐశ్వర్యాన్ని కళ్ళు కప్పేసింది, నన్ను నేనిచ్చిన ప్రసాదాన్ని అవమానించావు. కాబట్టి నువ్వు, నీ దేవతలందరూ మీ ఐశ్వర్యం, బలం కోల్పోతారు అని శపించాడు.
అమ్మో! శాపం ప్రభావం ఎలా ఉంది?
చాలా తీవ్రంగా ఉంది. ఈ ఆధారాల ప్రకారం చూస్తే ప్రపంచమంతటా క్షయం మొదలైంది. యజ్ఞయాగాదులు ఆగిపోయాయి, సత్వగుణం పోయి రజోతమో గుణాలు పెరిగాయట.
అంటే అంతా అల్లకలోలమైపోయిందా?
అవును, దేవతలు పూర్తిగా బలహీనులయ్యారు. వాళ్ల తేజస్సు పోయింది. ఇదే అదనుగా చూసి అసురులు వాళ్లమీద దాడిచేసి స్వర్గాన్ని లాగేసుకున్నారు.
చూడండి, సంపద వల్ల వచ్చిన గర్వం ఎంత దూరం తీసుకెళ్ళిందో.
నిజమే. కథలో ఇదొక ముఖ్యమైన నీతి.
సరే, మరి దేవతలు ఇలా ఓడిపోయారు. పరిష్కారం ఏంటి? ఎవరు దిక్కు?
వాళ్లంతా బ్రహ్మ దగ్గరికి వెళ్లారు. ఆయన ఏం చెయ్యాలో తెలియక అందర్నీ తీసుకుని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లాడు. శరణు వేడారు.
విష్ణువు ఏం చెప్పారు?
విష్ణువు ప్రత్యక్షంగా రాలేదు. కాని ఒక ఆకాశవాణి, అంటే అశరీరవాణి ద్వారా ఒక ఉపాయం చెప్పారు. అమరత్వమిచ్చే అమృతం కోసం క్షీరసాగరాన్ని మథించమని.
పాలసముద్రాన్ని చిలకడమా? అదెలా సాధ్యం? దానికి కవ్వం తాడు కావాలి కదా?
అవును, అశరీరవాణి అదే చెప్పింది. మంచి మంచి మూలికలన్నీ సముద్రంలో వేయండి, మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే పామురాజును తాడుగా వాడండి, దేవతలు అసురులు కలిసి చిలకండి అని.
ఒక్క నిమిషం, అసురులతో కలవడమా? వాళ్ళు బద్ధశత్రువులు కదా?
అవును, అదే ఇక్కడ అసలు పాయింట్. విష్ణువు వ్యూహమది.
ఓహ్!
మీరు ఇప్పుడు బలహీనంగా ఉన్నారు. అసురులతో తాత్కాలికంగా అయినా సంధి చేసుకోండి. అమృతం వస్తే వాటా ఇస్తామని నమ్మించండి. చింతించకండి, ఆ అమృతం చివరికి మీకే దక్కేలా నేంచూస్తాను అని విష్ణువు భరోసా ఇచ్చారట.
ఆహా, అంటే ఇదొక డిప్లొమసీ లాంటిదా? గొప్ప లక్ష్యం కోసం శత్రుతోనైనా కలవడం.
కరెక్ట్. మనలో ఉండే మంచి దేవతలు, చెడు అసురులు రెండూ ఒక్కోసారి ఒక లక్ష్యం కోసం కలవక తప్పదేమో అని ఈ గ్రంథం సూచిస్తున్నట్టు అనిపిస్తోంది.
మరి అసురులెలా ఒప్పుకున్నారు? అంత తేలిక కాదు కదా?
దేవతల గురువు బృహస్పతి ఉన్నారు కదా, ఆయన చాలా తెలివిగా దౌత్యంతో అసురరాజైన బలిచక్రవర్తిని ఒప్పించాడు. అమృతంలో వాటా ఇస్తామంటే సరే అన్నారు.
వాసుకి తాడుగా మారడానికి ఒప్పుకున్నాడా?
ఒప్పుకున్నాడు. కాని ఇక్కడో చిన్న గొడవొచ్చింది. తలవైపు ఎవరుండాలి, తోకవైపు ఎవరుండాలి అని.
ఏం తేలింది?
బలిచక్రవర్తి, మేం రాజులం, తలవైపే పట్టుకుంటాం, తోక పట్టుకోవడం మాకు తగదు అన్నాడట. ఇది వాళ్ల గర్వమా లేక బృహస్పతి తెలివిగా వాళ్లను అటు నెట్టాడా అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. తోక అశుభమని వాళ్ళనుకున్నారని కూడా అంటారు.
సరే, మొత్తానికి అంత సిద్ధమైంది. మందర పర్వతాన్ని తెచ్చారా?
అవును, దేవతలు అసురులు కలిసి కష్టపడి పెకిలించి సముద్రానికి తెచ్చారు. కాని అది సముద్రంలో పెట్టగానే మునిగిపోవడం మొదలైంది.
అయ్యో, మరి?
అప్పుడు విష్ణువు కూర్మావతారం, అంటే ఒక పెద్ద తాబేలు రూపం ధరించి ఆ పర్వతాన్ని తన వీపుమీద నిలబెట్టాడు.
అద్భుతం. ఇక మథనం మొదలైందా?
మొదలైంది. దేవతలు వాసుకి తోకవైపు, అసురులు తలవైపు పట్టుకొని గట్టిగా చిలకడం ప్రారంభించారు.
ఆ దృశ్యం ఎలా ఉంది? ఈ ఆధారాల్లో ఏమైనా వర్ణన ఉందా?
ఉంది. చాలా తీవ్రంగా, కల్లోలంగా ఉందట ఆ ప్రయత్నం. ఆ తిరిగే పర్వతం రాపిడికి సముద్రంలో ఎన్నో జీవులు చనిపోయాయట. వాసుకికు కూడా కష్టమైపోయి.
పాపం.
అసురుల వైపు వేడిగాలులు, నిప్పులు, విషపు పొగలు కక్కుతున్నాడట. కాని విష్ణువు దయవల్ల దేవతల వైపు మాత్రం చల్లటి వాన పడుతూ వాళ్ళకి కొంచెం సేద తీర్చిందట.
ఆ పాలసముద్రమని ఎందుకంటారు? నిజంగా పాలలా మారిందా?
అవును, ఆ మందరపర్వతం మీదున్న గొప్ప గొప్ప చెట్లు, మూలికలు అన్నీ నలిగిపోయి వాటి రసాలు సముద్రంలో కలిశాయట. ఆ రసాల వల్లే నీళ్లు ముందు పాలలా మారాయి. అందుకే క్షీరసాగరమన్నారు. తర్వాత నెయ్యిలా కూడా మారిందట.
అబ్బా, అంటే అదొక విధ్వంసం, అదే సమయంలో సృష్టి కూడా జరుగుతోందక్కడ.
ఖచ్చితంగా. విధ్వంసం లేకుండా సృష్టి లేదుగదా. బహుశా అదే సూచన.
ఇంత కష్టపడ్డారు, అమృతం వచ్చేసిందా వెంటనే?
లేదు, రాలేదు. చాలాసేపు మథించినా అమృతం రాలేదు. దేవతలు దానవులు ఇద్దరూ బాగా అలసిపోయారు.
మరేం చేశారు? ఆపేశారా?
ఆపేద్దామనుకున్నారు. కాని బ్రహ్మ వచ్చి, అయ్యో, ఇంత దూరం వచ్చాక ఆపకండి, కార్యం పూర్తయ్యే వరకు ప్రయత్నించండి అని మళ్లీ వాళ్లలో ఉత్సాహం నింపాడు.
ఆ తర్వాతైనా ఫలితం కనిపించిందా?
ఆ, అప్పుడు మొదలయ్యాయి అద్భుతాలు. మళ్లీ మథనం కొనసాగించగానే ఒక్కొక్కటిగా సంపదలు రావడం మొదలైంది.
ఏమేమొచ్చాయి?
మొదట కామధేనువు, అంటే సురభి అనే ఆవు. తర్వాత తెల్లటి గుర్రం ఉచ్చైశ్రవస్, తెల్లటి ఏనుగు ఐరావతం, కౌస్తుభమణి, కోరికలు తీర్చే కల్పవృక్షం రంభాలాంటి అప్సరసలు, ఇలా చాలా వచ్చాయి.
వీటినేం చేశారు?
వాటిని దేవతలు, అసురులు, అక్కడున్న ఋషువు వీళ్ళంతా పంచుకున్నారు.
ఇక అందరూ ఎదురుచూసేది లక్ష్మీదేవి కోసం కదా?
అవును, ఆ తర్వాతే అత్యంత ప్రకాశవంతంగా తామరపువ్వు చేతిలో పట్టుకుని సంపదల దేవత లక్ష్మీదేవి ఆవిర్భవించింది.
అబ్బా, ఆ దృశ్యం ఎలా ఉందో ఈ ఆధారాలు చెబుతున్నాయా?
ఓ, చాలా గొప్పగా వర్ణించారు. దిక్కుల ఏనుగులు ఆమెకు అభిషేకం చేశారట. సముద్రుడు, వరుణుడు మంచి మంచి మాలలిచ్చారట. విశ్వకర్మ ఆభరణాలు తయారు చేశాడట. గొప్ప స్వాగతం లభించింది. పిలించిందట. ఈ మూలంలో ఆ పరిశీలన గురించే వివరంగా ఉంది. అంటే కొందరిలో తపస్సు ఉంది, కాని కోపం పోలేదు. ఇంకొందరికి జ్ఞానముంది, కాని అహంకారముంది. ఇలా ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం కనిపించిందట.
చివరికి
చివరికి అన్ని గుణాల్లోనూ సంపూర్ణుడు, ఎటువంటి దోషం లేనివాడు అయిన శ్రీ మహావిష్ణువుని వరించి ఆయన మెడలో వైజయంతీమాల వేసిందట.
అంటే శుభం, ఐశ్వర్యం ఎప్పుడూ పరమాత్మునే చేరుతుందని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా అదే అంతరార్థం.
సరే, అంతా శుభమేనా లేక ఇంకా ఏమైనా వచ్చాయా?
వచ్చాయి. లక్ష్మీదేవి తర్వాత వారుణి, అంటే సురాదేవి, మద్యానికి అధిదేవత పుట్టింది.
ఆమెను ఎవరు తీసుకున్నారు?
దేవతలు పెద్దగా పట్టించుకోలేదట. అసురులు ఆమెను తీసుకున్నారు. సురను స్వీకరించినవారు సురులు, దేవతలు. స్వీకరించనివారు అసురులు అయ్యారనే ఒక వాదన కూడా ఉంది. అందుకే వాళ్ళు అసురులయ్యారని.
ఓ, అలాగా. ఇక్కడతో ఆగిపోయాయా సమస్యలు, లేక ఇంకా ఏదైనా పెద్దది రాబోతుందా?
అసలు ఉపద్రవం ముందుంది. ఆ తర్వాత పుట్టిందే హాలాహలం, అత్యంత భయంకరమైన విషం.
హాలాహలం పేరు వింటేనే భయంగా ఉంది. అది ఎంత ప్రమాదకరమైనది?
సర్వలోకాలను కాల్చి బూడిద చేయగల శక్తి ఉందట దానికి. దాని వేడికి, ఆ ఆవిరికి దేవతలు, దానవులు ఎవరూ తట్టుకోలేకపోయారు. అంత భయంతో పారిపోయారు.
మరి దాన్ని ఎలా ఆపారు? లోకాలన్నీ నాశనమైపోయే ప్రమాదం వచ్చింది గదా.
అవును, అందరూ దేవతలు, అసురులు, ఋషులు అంతా కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్లారు. బ్రహ్మ వాళ్ళని తీసుకుని కైలాసానికి వెళ్లి శివుడిని శరణు వేడారు. స్వామీ, నువ్వే కాపాడాలి అని ప్రార్థించారు.
శివుడేం చేశాడు?
పరమశివుడు కరుణామయుడు కదా. లోకాలను రక్షించడానికి ఆ భయంకరమైన విషాన్ని తన చేతిలోకి తీసుకుని అమృతం తాగినట్టు తాగేశాడు.
తాగేశాడా? మరి ఆయనకేమీ అవ్వలేదా?
అక్కడే ఉంది అసలు విషయం. ఆయన భార్య పార్వతీదేవి ఆ విషం కడుపులోకి వెళ్లకుండా ఆయన గొంతు దగ్గరే గట్టిగా పట్టుకుందట. దాంతో ఆ విషం అక్కడే గొంతులోనే నీలంగా ఆగిపోయింది.
ఓ, అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరొచ్చిందా?
ఇలి గొంతు కలవాడు, శ్రీకంఠుడని కూడా అంటారు. విషాన్ని కంఠంలో ఉంచుకున్నాడు కాబట్టి.
దీని వెనుక కూడా ఏదో తాత్వికార్థముందంటారా?
ఖచ్చితంగా. ఈ మూలం అదే చెప్తుంది. మనమేదైనా గొప్ప సాధన చేసేటప్పుడు మొదట్లో ఎన్నో అడ్డంకులు, ప్రతికూలతలు, మనలోని చెడు సంస్కారాలు ఇవన్నీ హాలాహలంలా బయటకొస్తాయట.
వాటినెలా ఎదుర్కోవాలి?
గురువు లేదా దైవం, ఇక్కడ శివుడిలాగా ఆ అడ్డంకులను మనకు హాని చెయ్యకుండా అడ్డుకుంటాలని. ఆ విషం గొంతులో ఆగడమంటే ఆ ప్రతికూలత పూర్తిగా పోకపోయినా మనల్ని నాశనం చెయ్యకుండా నిలిచిపోవడమనమాట. దాన్ని దాటుకుని ముందుకు వెళ్ళాలి.
అద్భుతం! చాలా లోతైన అర్థముంది. సరే, ఈ విషం గండం గడిచింది. తర్వాతైనా అమృతం వచ్చిందా?
వచ్చింది. శివుడు విషాన్ని తాగేయడంతో దేవదానవులకు మళ్లీ ధైర్యం వచ్చింది. ఉత్సాహంగా మళ్లీ మదనం కొనసాగించారు. అప్పుడు చేతిలో అమృతకలశంతో, తెల్లటి వస్త్రాలతో దైవవైద్యుడు విష్ణువు అంశ అయిన ధన్వంతరి సముద్రం నుంచి పైకి వచ్చాడు.
ఆహా, చివరికొచ్చేసింది అమృతం.
దేవతల కష్టం ఫలించింది.
ఫలించినట్టే ఫలించి.
ఏమైంది?
ఆ అమృత కలశాన్ని ధన్వంతరి చేతిలో చూడగానే అసురులు తమ అసలు బుద్ధి చూపించారు.
అంటే?
ఇంతకుముందు లక్ష్మి, ఇతర సంపదల విషయంలో తమకు అన్యాయం జరిగిందని వాళ్లకొక అనుమానం. ఆ పైగా అమృతం కనిపిస్తోంది కదా, ఇంకా సంధి, ఒప్పందం అన్నీ మర్చిపోయి ఇది మేం కష్టపడ్డాం, మాకే దక్కాలి అని ఆ కలశాన్ని ధన్వంతరి చేతిలోంచి లాక్కుని పారిపోయారు.
అయ్యయ్యో, మళ్ళీ మొదటికొచ్చిందా కథ. లక్ష్యం దగ్గరకొచ్చాక మళ్ళీ గొడవ.
అవును, సరిగ్గా అదే జరిగింది. ఇక్కడ కూడా మన జీవితానికి అన్వయించుకోవచ్చు.
ఎలా?
ఈ ఆధారం ప్రకారం మన జీవితమనే సముద్రాన్ని మనం కూడా మధించాలి, మోక్షమనే అమృతం కోసం.
అంటే మనస్సు పర్వతం, ఇంద్రియాలు పాములాంటివా?
అవును, మనసే మందర పర్వతం. దాన్ని నిగ్రహించాలి. అదుపులేని ఇంద్రియాలే వాసుకి సర్పం. మనలో ఉండే మంచి గుణాలు దేవతలు, చెడు గుణాలు అసురులు. ఈ రెండింటినీ వాడుకుంటూ సమన్వయం చేసుకుంటూ సాధన చెయ్యాలి.
మరి లక్ష్మీ రావడం, హాలాహలం రావడం ఇవన్నీ?
ధేనువు, మంచి ఆలోచనలు, కల్పవృక్షం, ధైర్యం, ఐరావతం, ఆత్మజ్ఞానం, కౌస్తుభం లాంటివి వస్తాయి. మనస్సు పవిత్రంగా ఉంటే లక్ష్మి, అది పరమాత్మ వైపే విష్ణువు వెళ్తుంది.
అలాగే అడ్డంకులు కూడా వస్తాయా?
తప్పకుండా. సాధనలో అహంకారం, కోపం, నిరాశ లాంటివి హాలాహలంలా వస్తాయి. వాటిని గురువు లేదా దేవుడి సహాయంతో శివుడిలా అధిగమించాలి.
మరి చివరికి అసురులు అమృతాన్ని లాక్కోవడం దేనికి సంకేతం?
అది చాలా ముఖ్యం. మనం ఎంతో కష్టపడి ఏదైనా సాధించినా అమృతం మనలో ఇంకా మిగిలి ఉన్న స్వార్థం, అహంకారం, కోరికలు, అసుర ప్రవృత్తులు అవి మళ్లీ పైకి వచ్చి ఆ ఫలితాన్ని మనకు దక్కకుండా చేస్తాయి. ఇది నాది, నా వల్లే సాధ్యమైంది అనే భావన మళ్లీ గొడవకు దారితీస్తుంది.
అంటే నిరంతరం జాగ్రత్తగా ఉండాలన్నమాట. దైవ సహాయం కూడా అవసరం.
ఖచ్చితంగా. అందుకే కథలో తర్వాత మోహిని వస్తుంది. ఈ మూలం దీన్నే ప్రపంచంలో నాది, నీది అనే స్వార్థం వల్ల జరిగే యుద్ధాలతో పోల్చింది కూడా.
అద్భుతం! భలే విశ్లేషణ. కాబట్టి దేవతలు అసురులు కలిసి సముద్రాన్ని మథించారు. మంచి చెడు రెండూ పుట్టాయి. ఎన్నో సంపదలు వచ్చాయి. కాని చివరికి అసలు బహుమతి అమృతం కోసం మళ్లీ పోరాటం మొదలైంది. చాలా ఉత్కంఠగా ఉందిక్కడ.
అవును, సరిగ్గా. అసురులు అమృత కలశాన్ని ఎత్తుకుపోయిన చోట ఈ ఆధారం మనల్ని వదిలేస్తుంది. ఆ తర్వాతేం జరిగిందనేది బహుశా మనం ఇంకోసారి మాట్లాడుకోవాలి. విష్ణువు మోహినిగా రావడం, అమృతాన్ని పంచడం, రాహుకేతువుల కథ, అదంతా వేరే భాగం.
తప్పకుండా. మరి ఇంతవరకు మనం చూసిన దాంట్లో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిందేంటి?
మంచి చెడుల పోరాటం, ప్రయత్నం, దైవానుగ్రహం అవసరం, ఇవేనా?
అవి ఉన్నాయి. కాని వాటితో పాటు ఈ మూలం ఎక్కువగా నొక్కి చెప్పేది ఆ ప్రక్రియ గురించి. ఆ మథనం, ఆ సహకారం, ఆ తర్వాత మంచి చెడు రెండూ రావడం. ఇదంతా చూస్తే ఏదైనా గొప్ప పని, ముఖ్యంగా మన అంతర్గత ప్రయాణం అంత సులభంగా ఉండదని తెలుస్తుంది.
అంటే?
దేవుడి సహాయం కూడా కావాలి. అంతా సంక్లిష్టంగా ఉంటుందని ఈ కథ చెబుతోంది.
మీరు మొదట్లో అన్నారు కదా, శివుడు విషం తాగడం గురించి ఇంకో ఆలోచన ఉందని.
అవును. ఇతరులు అమృతం కోసం పడిచస్తుంటే శివుడు మాత్రం లోకం కోసం, ఇతరుల కష్టం తీర్చడం కోసం విషాన్ని స్వీకరించాడు.
నిజమే.
ఈ ఆధారం చివర్లో ఒక ప్రశ్న అడుగుతుంది. కేవలం తమ లాభం, తమ సుఖం కాకుండా నిజంగా ఇతరుల మంచి కోసం కష్టాలను, నష్టాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండేవాళ్లు ఈ లోకంలో ఎంతమంది ఉంటారు అని. ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం కదా.